హలో అండి, నమస్తే. Welcome to Rani food court. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఇంకా టేస్టీగా చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పద్ధతిలో chicken fry చేసుకుంటే ముక్క మెత్తగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక జాపత్రి, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, నాలుగు జీడిపప్పు పలుకులు, అలాగే ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ మంచి సువాసన వచ్చినంత వరకు వేయించుకోండి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు గసగసాలని యాడ్ చేసుకొని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ వేడికే గసగసాలు అనేవి వేగిపోతాయండి. ఇలా వేగిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, మసాలా అనేది ఇక్కడ చూపించినట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని వేడవనివ్వండి. ఆయిల్ వేడైన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సెపరేట్ అయినంత వరకు వేయించుకోండి. ఇక్కడ చూపించినట్టు ఉల్లిపాయలు బాగా వేగి మంచి గోల్డెన్ కలర్కి టర్న్ అయిన తర్వాత కేజీ వరకు శుభ్రం చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి.
అలాగే
అలాగే అర టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ లేదా రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. చికెన్ లైట్గా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఐదు నిమిషాలకి చికెన్లో ఇలా వాటర్ అనేది ఆటోమేటిక్గా ఊరడం స్టార్ట్ అవుతుందండి.
చికెన్
ఇలా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఒక ఐదు నుంచి ఆరు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
చికెన్లో
చికెన్లో వాటర్ ఏమీ యాడ్ చేయం కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే చికెన్ అనేది చక్కగా వేగుతుంది. చూడండి, ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్టు చికెన్ మొత్తం బాగా వేగి ఆయిల్ అనేది పైకి సెపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తాన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని మరొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి.
కాసేపు
ఇలా వేయించుకున్న తర్వాత మసాలా మొత్తం ఇలా చికెన్కి చక్కగా పడుతుందండి. ఈ స్టేజ్లో ఫైనల్గా ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్, అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇలా లాస్ట్లో మిరియాల పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల పాటు వేయించి తర్వాత అన్నంతో సర్వ్ చేసుకున్న, పులావ్ బిర్యానీలోకి సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ సింపుల్ ఇంకా టేస్టీ చికెన్ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసి చెప్పండి. మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇంకా ఈజీ రెసిపీస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. And finally thank you so much for watching.